అందరికీ నమస్కారం అండి. శ్రావ్యది విజయవాడ. ఆ రోజే శ్రావ్య శరత్ల పెళ్లి ఎంతో ఆడంబరంగా జరిగింది. శరత్ శ్రావ్యలది పెద్దలు కుదిర్చిన పెళ్లి ఎంతో సాంప్రదాయబద్ధంగా శాస్త్రోక్తంగా జరిగిందో అంత అద్భుతంగా జరిగింది. మర్నాడు మగపెళ్లి వాళ్ళ కార్లన్నీ హైదరాబాద్ బయలుదేరాయి. శ్రావ్యతో పాటు శ్రావ్య పిన్ని వసుంధర, పిన్ని కూతురు మందాకిని హైదరాబాద్ బయలుదేరారు. శ్రావ్య శరత్ల లగ్జరీ కారు పెళ్లివారి కార్లతో పాటు బయలుదేరింది. శ్రావ్య పుట్టి పెరిగింది, చదువుకుంది విజయవాడైనా ఉద్యోగం మాత్రం హైదరాబాదులోని డెల్ కంపెనీలో చేస్తుంది. హాస్టల్లో ఉంటూ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్గా పనిచేస్తున్న శ్రావ్య టీసీఎస్లో చేస్తూ హైదరాబాదులోని అమీర్పేటలో ఉంటున్న శరత్కి ఎలా ఈ సంబంధం కుదిరింది అని తెలియని వాళ్ళు విస్తుపోయినా రాసి ఉంటే ఎలాగైనా జరుగుతుంది అని నిర్ణయించారు మరికొందరు. మర్నాడు శరత్ ఇంట్లో పెళ్లి సందడి వచ్చింది. సాయంత్రం రిసెప్షన్ ఏర్పాటు చేశారు. విజయవాడలో జరిగిన పెళ్లికి రాలేకపోయిన శ్రావ్య ఫ్రెండ్స్, శరత్ ఫ్రెండ్స్, అతని వైపు బంధువులందరూ కలిసి దాదాపు నాలుగు వందల మంది రిసెప్షన్కు వచ్చారు. కిక్కిరిసిపోయింది హాల్ అంతా. శ్రావ్యని దగ్గరుండి అందంగా బొమ్మలా తయారు చేసింది మందాకిని. అసలే కుందనపు బొమ్మ, మేకప్లో మరింత అందంగా దగదగ మెరిసిపోతుంది శ్రావ్య. శరత్ మహేష్ బాబుకి తక్కువగా, ప్రభాస్కి సమానంగా అందంగా ఉన్నాడు. పక్క పక్కన నిలబడిన ఆ జంట చా చూడముచ్చటగా ఉన్నారు. శ్రావ్య కొలీగ్స్ చాలా మంది వచ్చారు. ఆమెను అభినందనలతో ముంచెత్తారు. అందరినీ శరత్కి పరిచయం చేసింది శ్రావ్య. ఇది నిరుపమ, తను నిధి, ఇతను కైలాష్, అరవింద్, మా టీం మేనేజర్ గౌరవ్, ఇలా ఆడా మగ అందరూ కలిసి ఇరవై మంది దాకా ఉన్నారు. అందరూ శరత్ని గ్రీటింగ్ చేశారు. సరదాగా కబుర్లు చెప్పారు. నవ్వులు, పాటలు. అటు శరత్ స్నేహితులు కూడా దాదాపు యాభై మంది వచ్చారు. ఆడ మగ, కాలేజీ ఫ్రెండ్స్, ఆఫీసులో కొలీగ్స్, ఇంటి చుట్టుపక్కల ఉండే స్నేహితులు. శరత్కి బాగా క్లోజ్ ఫ్రెండ్ అయినటువంటి షీల శరత్ని కౌగులించుకొని your wife is so beautiful అంది. చాలా గ్రాండ్గా సరదాగా రిసెప్షన్ అయిపోయింది. ఆ రోజే వాళ్ళకి మొదటి రాత్రి కూడా. ధరం కరం రోడ్లో శరత్ కోసం ప్రత్యేకంగా కొన్న ఫ్లాట్ అది. లాంఛనంగా గృహప్రవేశం చేయించి అందులోనే వాళ్ళకి మొదటి రాత్రి ఏర్పాట్లు చేశారు. ఆ రోజు నుంచి అదే ఫ్లాట్లో వాళ్ళ కాపురం కూడా కొనసాగేలా ఏర్పాట్లు చేసి అతని తల్లి, తండ్రి, తమ్ముడు అక్కడి దగ్గరలో ఉన్న వాళ్ళ మరో ఫ్లాట్కి వెళ్ళిపోయారు. పాల గ్లాసులో లోపలికి వచ్చింది శ్రావ్య. రిసెప్షన్ అలంకారానికి పూర్తిగా భిన్నంగా ఉంది. తెల్లటి సిల్క్ చీర, పెద్ద జడ వదులుగా వేసుకుని నాలుగు మూరల మల్లెపూలు పెట్టుకుంది. మెడలో పసుపు పచ్చ పుస్తలతాడు, గుండెల మీద మెరిసిపోతున్న తాలిబొట్టు, ముత్యాల హారం, చెవులకు ముత్యాల జుంకాలు. ఆమెను చూసి శరత్ మనసు పరవశించిపోయింది. గుండె గర్వంతో ఉప్పొంగిపోయింది. ఇంతటి అందగత్త నా భార్య అనుకున్నాడు. నా భర్త ఎంత అందగాడో అనుకుంది శ్రావ్య. వాళ్ళిద్దరూ ఎన్నో జన్మల నుంచి ఈ క్షణం కోసం ఎదురు చూస్తున్నట్లు ఇద్దరూ కలిసిపోయారు.
తెల్లవారింది. ఆ రోజే శ్రావ్య పిన్ని వసుంధర, చెల్లి మందాకిని తిరుగు ప్రయాణం పట్టారు. జాగ్రత్తమ్మా, కొత్త కాపురం, కొత్త మనుషులు, కొత్త వాతావరణం, కొంచెం అలవాటయ్యేదాకా కష్టంగా ఉంటుంది, జాగ్రత్తగా ఉండు అని చెప్పింది వసుంధర. అలాగే పిన్ని నవ్వుతూ అంది శ్రావ్య. ఆవిడ శ్రావ్యకి కొంచెం దగ్గరగా జరిగి చెవులో రహస్యంగా చెప్పింది. అతనికి అంతమంది అమ్మాయిలు ఫ్రెండ్స్ ఉంటే, పైగా ఆ అమ్మాయి అతన్ని కౌగులించేసుకుని ఆ ముద్దులేంటి అసహ్యంగా అని ఏదో రకంగా చెప్తుంది. శ్రావ్య పకాలన నవ్వింది. నాకు అబ్బాయిల ఫ్రెండ్స్ లేరా పిన్ని? అలాగే అతనికి కూడా. ఇందులో తప్పేం లేదు. ఈ రోజుల్లో అమ్మాయిలు చాలా ఫ్రీగా ఉంటున్నారు. మీ కాలంలో లాగా అబ్బాయిలు చూడగానే అమ్మాయిలు మెలికలు తిరగరు. ఇదంతా కామన్. నువ్వేం బెంగ పెట్టుకోకు అంటూ ఓదార్చింది. ఏమో ఏం దిక్కుమాలిన స్నేహాలు, ఎందుకైనా మంచిది, ఓ కంట అతన్ని కనిపెట్టి ఉండు. ఆ రాత్రి పిన్ని చెప్పిన విషయం శరత్కి చెప్పాలనిపించింది శ్రావ్యకి. కానీ అతను ఆ అవకాశం ఇవ్వలేదు. గదిలోకి వస్తూనే ఆబగా ఆక్రమించేసుకుని ఆమెను ఉక్కిరి బిక్కిరి చేశాడు. వారం రోజుల పాటు ఇద్దరూ పగలు రాత్రి తేడా లేనట్టు గడిపారు. వాళ్ళు తిరిగి డ్యూటీల్లో జాయిన్ అవ్వాల్సిన రోజు వచ్చింది. ఉదయాన్నే లేచి గబగబా తయారై ఇద్దరికీ టిఫిన్ బాక్సులు రెడీ చేసింది శ్రావ్య. బ్రేక్ఫాస్ట్గా కార్న్ఫ్లేక్స్ తినేశారు. నిన్ను ఆఫీస్ దగ్గర దింపేస్తాను, ఈవినింగ్ పికప్ చేసుకోనా అని అడిగాడు శరత్. నీ పని త్వరగా అయిపోతే నాకు కాల్ చేయి, నా పనిని బట్టి చెప్తాను, లేదంటే ఎవరో ఒకళ్ళు డ్రాప్ చేస్తారు అంది శ్రావ్య తేలిగ్గా. శరత్కి ఆ మాట నచ్చలేదు. ఎవరో ఎందుకు డ్రాప్ చేయాలి అనుకున్నాడు. కానీ పైకి మాత్రం ఏమీ అనలేదు. సాయంత్రం త్వరగా ముగించుకొని ఆమెకు ఫోన్ చేశాడు. అరే అప్పుడే అయిపోయిందా నీ పని? సరే మా ఆఫీస్ దగ్గరికి వచ్చేయ్, కలిసి వెళ్దాం అంది శ్రావ్య. అతను వచ్చేసరికి శ్రావ్య ఆమె పక్కనే ఒక యువకుడు నిలబడి ఉన్నారు. వాళ్ళు హాయిగా సరదాగా మాట్లాడుకుంటున్నారేమో, మొహం నిండా నవ్వులతో వెలిగిపోతున్నారు. శరత్ని చూడగానే హాయ్ అన్నాడు అతను. శరత్ కూడా చిరునవ్వుతో హాయ్ అన్నాడు. శ్రావ్య బాయ్ సంజు అంటూ అతనికి షేక్ హ్యాండ్ ఇచ్చి శరత్ వెనకాల బైక్ మీద కూర్చుంది. సంజు ఇద్దరికీ చెయ్యి ఊపి తన బైక్ దగ్గరికి వెళ్ళిపోయాడు. శరత్ బండి స్టార్ట్ చేశాడు. నేను రాకపోతే అతను డ్రాప్ చేసేవాడా అని అడిగాడు. అప్పుడప్పుడు డ్రాప్ చేస్తాడు అంది శ్రావ్య చాలా మామూలుగా. శరత్కి ఆ మాట అస్సలు నచ్చలేదు. మరో పది రోజులు గడిచాయి. అనుకోకుండా శరత్ ఆఫీస్ పని మీద బెంగళూరు వెళ్లాల్సి వచ్చింది. అబ్బా అప్పుడే మన మధ్య ఈ గ్యాప్ ఏంటి దిగులుగా అంది. ఆఫీస్ పని కదా, లేకపోతే నేను మాత్రం నిన్నొదిలి ఉండగలనా చెప్పు కౌగిట్లోకి తీసుకుంటూ అన్నాడు. కరిగిపోయింది శ్రావ్య.
ఆ రోజు వీకెండ్. ఇంట్లో పనులు పూర్తయ్యేసరికి మధ్యాహ్నం పన్నెండు దాటింది. వంట పూర్తి చేసి ఆకలి దంచేస్తుండటంతో కంచంలో అన్ని పెట్టుకుని హాల్లోకి వచ్చి టీవీ ఆన్ చేసింది. అప్పుడే బయట బండి ఆగిన శబ్దం. శరత్ స్నేహితుడు లోకేష్ లోపలికి వచ్చాడు. హాయ్ శ్రావ్య అంటూ. అనుకోని అతిథి రావటంతో కంచం టీపాయ్ మీద పెట్టి రా లోకేష్, ఎలా ఉన్నావంటూ ఆహ్వానించింది. I am okay. AD వీడు లేడా అని అడిగాడు. శరత్ అఫీషియల్ టూర్కి వెళ్ళాడు తెలీదా అని అడిగింది. ఓ అవునా, నాకు చెప్పలేదే, ఎప్పుడొస్తాడు అని అడిగాడు. థర్స్డే వెళ్ళాడు, నెక్స్ట్ థర్స్డేకి వస్తాడు. కాఫీ కలపనా టీనా అని అడిగింది. కాఫీ అన్నాడు లోకేష్. జస్ట్ ఫ్యూ సెకండ్స్ అంటూ వంటగదిలోకి వెళ్ళిపోయింది శ్రావ్య. శ్రావ్య పాలు వేడి చేసి వేడి పాలతో కాఫీ డికాషన్ వేసి పంచదార వేసి నురుగు వచ్చేదాకా కలిపి వెనక్కి తిరిగింది. తనకి బాగా సమీపంగా లోకేష్. శ్రావ్య అదిరిపడి వెంటనే సర్దుకుంటూ ఏం కావాలి అని అడిగింది. ఊరికే నువ్వు కాఫీ ఎలా కలుపుతావో చూద్దామని అన్నాడు ఆమె చేతిలోంచి కాఫీ కప్పు అందుకుని. ఆ మాట ముందే చెప్తే డికాషన్ వేసిన దగ్గర నుంచి కాఫీ ఎలా చేయాలో చెప్పేదాన్నిగా కొంచెం సీరియస్గా మరికొంచెం నవ్వుతూ అంది. హాల్లోకి నడిచింది. శ్రావ్యకి లోకేష్ మాటలు ప్రవర్తన ఎందుకో చాలా ఇబ్బందిగా అనిపించింది. గట్టిగా ఏమన్నా అందామంటే అరే ఎందుకలా సీరియస్ అవుతావు, పాతకాలం అమ్మాయిలాగా బీ సోటివ్ ఆర్ అంటారని తెలుసు. శరత్ లక్కీ ఫెలో అన్నాడు. శ్రావ్యకి చిరాకేసింది. రిమోట్ తీసుకుని టీవీ వాల్యూమ్ పెంచుతూ మౌనంగా ఉండిపోయింది. లోకేష్ కాఫీ తాగటం పూర్తి చేసి, కాఫీ చాలా బాగుంది తెలుసా, నీలాంటి అందమైన ఆడపిల్లలు ఏం చేసినా అందంగా ఉంటుంది కాబోలు అన్నాడు. శ్రావ్యకి ఒళ్ళు మండిపోయింది. ఏమనుకుంటున్నాడితను? తన భర్త స్నేహితుడని ఇంతసేపు గౌరవం పెంచింది. ఇంకాసేపు ఇలాగే వాగితే చెంప పగలగొట్టాల్సిందే. లోకేష్ సడన్ గా తను కూర్చున్న సింగిల్ సోఫాలోంచి లేచి శ్రావ్య పక్కకు వచ్చి ఆ రిమోట్ ఇలా ఇవ్వు, మంచి ఛానల్ పెడతాను అంటూ ఆమె చేతిని తాకుతూ ఆమె చేతిలోంచి రిమోట్ లాక్కుని ఛానల్ మారుస్తాడు. ఆ చర్యకి శ్రావ్య దిగ్భ్రాంతిగా చూడసాగింది. ఇంగ్లీష్ ఛానల్ పెట్టి శ్రావ్య వైపు చూస్తూ ఈ సినిమా చాలా బాగుంటుంది, చాలా రొమాంటిక్ గా ఉంటుంది అన్నాడు. శ్రావ్య గబాల్న కూర్చున్న దగ్గర నుంచి లేచింది. మిస్టర్, నాకు వేరే పనుంది, ఆఫీస్ పని చేసుకోవాలి, ఇంక నువ్వు వెళ్తే బాగుంటుంది అంది. ఇవాళ వీకెండ్ పనేంటి Shravya, come on enjoy the day అన్నాడు. శ్రావ్య కోపం అణుచుకుంటూ అంది, నో సారీ, నాకంత టైం లేదు. కమాన్ శ్రావ్య. అతను ఇంకేదో అనబోతుండగా రిమోట్ అతని చేతుల్లో నుంచి లాక్కొని టీవీ ఆఫ్ చేసి ప్లీజ్ దయచేసి మీరు బయటికి వెళ్తారా అంది. లోకేష్ కొన్ని క్షణాలు ఆ ముఖంలోకి తదేకంగా చూసి భుజాలు ఎగరేసి ఓకే సీ you అంటూ లేచి బయటికి వెళ్ళిపోయాడు. రాస్కెల్ పళ్ళ బిగువున తిట్టుకుంటూ రిమోట్ సోఫాలో విసిరేసి తలుపు వేయడానికి బయటికి వచ్చింది. గేటు దాటుతున్న లోకేష్ ఫోన్లో మాట్లాడుతున్న మాటలు వినిపించి అక్కడే ఆగిపోయింది.
వెళ్ళారా? నువ్వు వెళ్ళమన్నాక వెళ్ళకపోతే ఊరుకుంటావా? ఇప్పుడే మీ ఇంటి నుంచి బయటికి వస్తున్నా. No problem. మీ ఆవిడ శీల పరీక్షలో నెగ్గింది. నన్ను ఒక విధంగా వెళ్ళగొట్టి మొహం మీదే తలుపేసుకుందనుకో. శ్రావ్య నిశ్చేష్టురాలైపోయింది. ఎవరితో మాట్లాడాడు లోకేష్? మీ ఇంటి నుంచే వస్తున్నాను అంటున్నాడు అంటే శరత్తో మాట్లాడా? శరత్ శరత్ అంటే కాళ్ళ కింద భూమి కదిలిపోతున్నట్లుగా అనిపించింది శ్రావ్యకి. తన వెనకాల ఏదో పెద్ద గూడుపుటాని జరుగుతుందన్న ఆలోచనతో వణికిపోయింది. శీల పరీక్ష పెట్టాడా? ఎందుకు? తన క్యారెక్టర్ మీద శరత్కి నమ్మకం లేదా? అతడి నమ్మకం లేకపోవడానికి కారణమేమిటి? తనేమన్నా తప్పుగా ప్రవర్తించిందా? ఇలా ఆలోచిస్తున్నప్పుడు తలుపు చప్పుడైంది. పని మనిషి వచ్చినట్లుంది అనుకుంటూ నీరసంగా నడుస్తూ వెళ్లి తలుపు తీసింది. ఎదురుగా శరత్. నిర్ఘాంతపోయి చూసింది. వారం దాకా రానన్న శరత్ అప్పుడే రావటం, నిన్న అతని తరపు తనని శీల పరీక్ష చేయడానికి లోకేష్ రావటం, ఆమెలో అనేక అనుమానాలు, వేల సందేహాలు, శతకోటి భయాలు. అందమైన ఈ శరత్ రూపం వెనకాల ఎంత క్రూరమైన మనస్తత్వం, ఎంతటి శాడిజం! కట్టుకున్న భార్య శీలాన్ని పరీక్షించడానికి పరాయి వాడిని భార్య మీదకు పంపిస్తాడా? ఎంత నీచత్వం! ఏంటలా చూస్తున్నావు? త్వరగా వచ్చాననింటేనా అంటూ భుజాన ఉన్న ఎయిర్ బ్యాగ్ కింద పడేసి ఆమెను గబాల్న దగ్గరికి లాక్కున్నాడు. ఆమె చెయ్యి అతని చెంపను ఫెడేల్మని తాకింది. శ్రావ్య గబాల్న ఆమెను వదిలేసి చెంప తుడుముకుంటూ విభ్రాంతిగా పిలిచాడు. కళ్ళల్లో నిప్పులు కురిపిస్తూ చూసింది శ్రావ్య. నీ ఫ్రెండ్ లోకేష్ని ఎందుకు పంపించావు నా దగ్గరికి? నేను పంపటమేంటి? నీకేమన్నా మతిపోయిందా? నేను లేనని తెలియక వచ్చి ఉంటాడు. అబద్ధాలు చెప్పకు కఠినంగా అంది శ్రావ్య. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం అర్థం కావట్లేదా? తెలుగులోనేగా మాట్లాడుతున్నాను. ఆఫీస్ టూర్ అని అబద్ధం చెప్పి రెండు రోజులు ఎక్కడో ఉండి నేను లూజు క్యారెక్టర్ అవునా కాదా అని పరీక్షించడానికి నీ ఫ్రెండ్ ఎవడినో ఇంటికి పంపిస్తావా? ఆ వెధవ నా అందం పొగడగానే పడిపోతాననుకున్నావా అని కోప్పడింది. ఎక్కువగా మాట్లాడకు. అయినా నేను నీ మొగుడిని. నీకంతమంది మగపిల్లల ఫ్రెండ్స్ ఉంటే నీతిగా ఉన్నావని నమ్మమంటావా? ఏ మగాడికైనా నాకొచ్చిన అనుమానమే వస్తుంది తప్ప మొగుడిగా నా హక్కు. హక్కా? మరి నా హక్కు? నీకంతమంది ఆడపిల్లల ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళంతా నిన్ను పబ్లిక్గా కావలించుకుని ముద్దు పెట్టుకుంటే మరి నాకు రావాలిగా నీ మీద అనుమానం. నేను నువ్వు ఒకటేనా? నేను మగాణ్ణి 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 అంటూ పదే పదే నొక్కి వక్కానిస్తున్నావు. ఏంటి నీ గొప్ప? మగాడివైతే నువ్వే పద వెదవ పనైనా చెయ్యొచ్చా? అంటే మగాడికో నీతి, ఆడనానికో నీత. తప్పు చేస్తేనే శీలం పోయినట్టు కాదు మిస్టర్. తప్పుగా ఆలోచించినా శీలం కోల్పోయినట్టే. అబ్బా శ్రావ్య, ఏదో జరిగిపోయింది. నా అనుమానం క్లియర్ అయింది. ఇప్పుడు నీ మీద నాకేం అనుమానం లేదు. నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నా. ఇక నుంచి ఇలాంటివేం జరగవు. నా మాట నమ్ము ప్లీజ్. నీ అనుమానం తీరింది. మరి నాకు నీ పట్ల చాలా రకాల అనుమానాలు, సందేహాలు ఉన్నాయి. అవి తీరేదెలా? నీలా నేను ప్రవర్తిస్తే వివాహ బంధానికి విలువేముంది? అందుకే విలువలేని బంధం నాకు అవసరం లేదు. Good bye.
శ్రావ్య చరచరా లోపలికి వెళ్ళి తన బట్టలన్నీ కుప్పలా వేసి సూట్ కేసులో కుక్కి రెండు సూట్ కేసులు ఈడ్చుకుంటూ బయటికి వచ్చింది. శ్రావ్య ప్లీజ్ నా మాట విను, తప్పైపోయింది, సారీ, వెళ్ళొద్దు. శరత్ పిలుపు అతని పలుకులు తన చెవులకు వినిపించకుండా చున్నీతో రెండు చెవులు కప్పేసుకుని ఆ రెండు సూట్ కేసులు ఈడ్చుకుంటూ గబగబా బయటికి నడిచింది. అలా అవమానించే వ్యక్తితో బతకడం కన్నా వేరుగా ఉండటం మంచిదని నిర్ణయించుకుంది. కథ సమాప్తం.